అతన్ని చనిపోవడానికి ముందు ఈ ఇంటి దగ్గరే డ్రాప్ చేశానమ్మా. ఈ ఇల్లే అనుకుంటాను, బాగా గుర్తుంది. ఈ ఇంటి దగ్గరే డ్రాప్ చేశానమ్మా.
అరుణ్, మనకెందుకురా ఈ గొడవలన్నీ? నువ్వు బండితీ. పోనీరా.
అమ్మా, ఎలాగమ్మా చూసి కూడా మాట్లాడకుండా వెళ్ళిపోగలను? మనం తప్పుని ఎదిరించలేకపోయినా న్యాయం చేసేవాళ్ళకైనా తప్పు చేసిన వాళ్ళ గురించి తెలియజేయాలమ్మా. నువ్వు ఒకసారి బండి దిగమ్మా. ఒక్క నిమిషం అమ్మా.
హలో, ఎవరు మాట్లాడేది?
ఇన్స్పెక్టర్ గారు, నేను అరుణ్ణి మాట్లాడుతున్నాను.
అయ్యయ్యో,
దివ్య కేసులో ఎంక్వైరీ చేశారు కదా, ఆ అరుణ్ణే మాట్లాడుతున్నాను.
విషయం ఏంటి చెప్పండి.
ఇక్కడికి వచ్చాను కదా ఆ రోజు.
వీడు వదిలిపెట్టేలా లేడు.
సరే.
అవును సార్, ఆ రోజు అతన్ని నేను ఇక్కడే డ్రాప్ చేశాను అనుకుంటున్నాను.
ఓహో,
నాకు బాగా గుర్తుంది సార్, ఈ ఇల్లే సార్.
ఆహా,
వెంటనే బయలుదేరండి, నేను ఉంటాను.
వెరీ గుడ్, నేను చూసుకుంటాను.
Okay sir. అమ్మా వెళ్దామా? కూర్చోమ్మా.
సంధ్యతో మాట్లాడి చాలా రోజులవుతుంది. ఫోన్ చేసి చూద్దాం.
సంధ్య, నీకు ఫోన్ వచ్చింది.
ఒకవేళ నిద్రపోతుందో, ఎందుకు ఫోన్ తీయటం లేదు? సరే, మళ్ళీ చేసి చూద్దాం.
సంధ్య, నీకు ఫోన్ వస్తుందమ్మా. అసలు ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తారు? సంధ్య, వచ్చి నీ ఫోన్ తీయమ్మా.
ఏమై ఉంటుంది?
పాపం సంధ్య, దివ్య చనిపోయిన కాడ్నుంచి ఇలాగెప్పుడూ నిద్రపోయింది లేదు. ఇప్పుడు తనని లేపి బాధ పెట్టద్దు. ఎవరు ఫోన్ చేశారో తను లేచి చూసుకుంటదిలే. ఎన్నిసార్లు ఫోన్ కొడుతున్నారే, అసలెవరో చూద్దాం.
సంధ్య,
సంధ్య నిద్రపోతుందమ్మా. నేను వాళ్ళ నాన్న మాట్లాడుతున్నా. అవును, మీరెవరు?
నేను కమలా మాట్లాడుతున్నాను.
కమల అంటే?
అన్నయ్య, నేను మీ ఇంటికి వచ్చాను. నాకు యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలి కళ్ళు తిరిగి పడినప్పుడు మీ కూతురు సంధ్య అనే నన్ను హాస్పిటల్ తీసుకెళ్లి కాపాడిందండి.
అమ్మా ఎవరమ్మా?
ఉండ్రా, ఆ కమలానే నేను.
ఓహో, మీరా? సారీ అండి, మీ పేరు నాకు బాగా గుర్తులేనందువల్ల మీరెవరని అడిగాను.
పర్వాలేదన్నయ్య, సంధ్యాని కాస్త పిలవగలరా?
సంధ్య బాగా నిద్రపోతుందమ్మా. వాళ్ళ చెల్లెలు చనిపోయినప్పటి నుంచి ఈరోజే కొంచెం బాగా నిద్రపోతుంది.
ఓ, బాగా నిద్రపోతుందా? నిద్రపోని, నేను రేపు తనతో మాట్లాడతానులే.
ఈ టైంలో సంధ్యాకి మీరు ఫోన్ చేశారు కదా, ఏమైనా ముఖ్యమైన విషయమమ్మా?
అదేం లేదన్నయ్యా, సంధ్యాకి నా కొడుకుకి పెళ్లి చేసి పెడదామని సంధ్యాని చూడంగానే నేను నిర్ణయించుకున్నాననుకో.
అమ్మా ఏంటమ్మా?
సంధ్యాతో కూడా ఈ విషయం గురించి కాల్ చేసి మాట్లాడాను. అది ఆలోచించి చెప్తాను అంది. ఇప్పటి వరకు ఏమీ చెప్పలేదు. తను కాస్త టైం కావాలి అంది. ఆ తర్వాత తనసలేమీ చెప్పలేదు. సంధ్య నాకు కోడలుగా వస్తే నా ఇంటికి మహాలక్ష్మియే వచ్చినట్టు ఉంటుంది. నా కొడుకు జీవితం కూడా చాలా బావుంటుంది. మీ కూతురికి నా కొడుక్కి పెళ్లి చేయటం మీకు ఇష్టమేనా?
మీతో చెప్పటానికేంటమ్మా, సంధ్యాకి అరుణ్ అని ఒక అబ్బాయిని ఇంతకుముందే చూసి వాళ్ళింట్లో వాళ్ళు అందరూ వచ్చి అమ్మాయిని చూసి వెళ్ళారు.
కానీ ఏదో కారణం వల్ల అరుణ్ సంధ్య పెళ్లి విషయం ఉత్తి మాటలతోనే నిలిచిపోయింది.
అదే నిలిచిపోయింది అని అంటున్నారుగా. మనం మన పెళ్లి గురించి మాట్లాడొచ్చు కదా.
అసలు ఏం మాట్లాడుతున్నారమ్మా?
నువ్వు నోరు మూసుకోరా.
అది కాదమ్మా, సంధ్య ఇప్పుడున్న పరిస్థితుల్లో పెళ్లి మాటే మీరు ఎత్తొద్దని చెప్పింది. అది మాత్రమే కాకుండా ఇప్పుడే నా రెండో కూతురు దివ్య చనిపోయింది కదా, తనకి ఇంకా మేము కార్యక్రమాలు కూడా చేయలేదు. అంతలోపలే ఎలాగండి ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడమంటారు? నన్ను మీరు క్షమించండమ్మా. సరే, నేనుంటాను. అమ్మా.
నాన్న, మీరు మాట్లాడిందంతా నేను విన్నాను. మీరు కరెక్ట్గానే మాట్లాడారు. మీరు మాట్లాడిన దాంట్లో ఏ తప్పు లేదు నాన్న.
ఏంటమ్మా మీరు? ఛ!
సంధ్యతో మాట్లాడదామని కాల్ చేశాన్రా. కానీ సంధ్య ఫోను వాళ్ళ నాన్నగారు తీశారు. అందుకనే ఆయన దగ్గరే నీ పెళ్లి గురించి మాట్లాడాను. కానీ ఆయన ప్రస్తుతానికి పెళ్లి విషయాలేమీ చెప్పొద్దు అనేశారు.
అమ్మా, ఏంటమ్మా మీరు? ఇంతకు ముందైతే సంధ్యతో మాట్లాడి తనని ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు తన నాన్నగారితో మాట్లాడడం మొదలుపెట్టారు. అతన్ని కూడా ఇప్పుడు ఇబ్బంది పెట్టకుండా మీరు ఉండలేరా? తర్వాత ఇంకేంటి, వాళ్ళ ఇంటికి తిన్నగా వెళ్ళి మీ కూతుర్ని మా అబ్బాయికి ఇవ్వండి అని వాళ్ళని అడగబోతున్నావా? ఎందుకమ్మా ఇలా చేస్తున్నారు? నేను చెప్పేది మీరు ఒక్కసారి కూడా వినరా? అలా బలవంతంగా తన కూతుర్ని పెళ్లి చేసుకోలేనమ్మా, అదస్సలు బాగోదు కూడా.
రే, నేనెప్పుడూ నిన్నే పెళ్లి చేసుకోమని ఆ సంధ్యాని కంపెల్ చేయలేదురా.
లేదా మరిప్పుడేం చేస్తున్నారు? అదేకా చేస్తున్నారు.
ఆ సంధ్య అనే చెల్లెలు చనిపోయిన బాధలో ఉందిరా. వాళ్ళ కుటుంబం మొత్తం బాధలోనే ఉంది. ఇలాంటి సమయంలో ఓ మగ దిక్కుగా పెళ్లి కొడుకుగా నువ్వు ఆ ఇంటికి వెళితే సంధ్య నాన్నగారికి అల్లుడులా కాకుండా ఒక కొడుకుగా ఉండాలిరా. అదేరా నా కోరిక. అందుకేరా నేను అన్ని రకాలుగా ఇలా ప్రయత్నిస్తున్నాను.
అమ్మా, ఎవరెవరు ఎలా ఉండాలో మనం నిర్ణయించడం కుదరదమ్మా. అదంతా భగవంతుడు ముందే నిర్ణయించుంటాడు. ఒకవేళ మీరాశపడంటే ఆ భగవంతుడు కూడా రాసుంటే మీరనుకున్నది తప్పకుండా జరుగుతుంది. అలా కాకపోతే.
నేను ఆశపడేదే ఆ దేవుడు కూడా ఆశపడుంటాడు. అది ఖచ్చితంగా జరుగుతుందిరా.
ఎప్పుడూ మనమే కదా మాట్లాడడానికి రమ్మని సుశీని పిలుస్తాం. సుశీ ఎందుకు నాతో మాట్లాడడానికి పిలిచింది? ఏమై ఉంటుంది? రా సుశీ, ఏంటి విషయం? ఫోన్లో చెప్పకుండా నేరుగానే రమ్మని చెప్పావు, అసలు ఏం జరిగిందేంటి? అంత ముఖ్యమైన విషయం ఏంటి?
సెల్వం, నువ్వు చంపిన మణిని చంపిన రోజు నీ ఇంటి ముందు అరుణ్ వాణ్ణి దింపి వెళ్ళాడు. పైగా మణి నీ ఇంటిని చూపించి ఇదే నా బామ్మ ఇల్లని అరుణ్కి చెప్పి ఇంట్లోపలికి వెళ్ళాడు. అరుణ్ మణి చెప్పిన మాటలు నమ్మి వాణ్ణక్కడ దింపేసి వెళ్ళిపోయాడు.
సుశీ, అరుణు మణిని మా ఇంట్లో దింపాడు, కానీ నేను మణిని యముడి ఇంట్లో దింపాను. ఇప్పుడెందుకని అదంతా నాతో మాట్లాడుతున్నావు? నువ్వెందుకు బాధపడుతున్నావు?
తొందరలోనే నువ్వు యముడి ఇంటికి వెళ్ళకూడదు కదా, అందుకే చెప్తున్నాను.
సుశీ,
ఇలా చూడు, అరుణ్ ఈరోజు మణిని నీ ఇంటి దగ్గర దింపిన విషయాన్ని పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి చెప్పి తగలడ్డాడు. నేను అరుణ్ణి ఎంత అడ్డుకున్నా వాడు నా మాట వినలేదు. అందుకే నిన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి వచ్చాను.
జాగ్రత్తగా ఉండాల్సింది నేను కాదు సుశీ, నీ కొడుకు. నీ మొగుడికి మొదటి భార్య కొడుకు అరుణ్. సుశీ, మణిని నేను శనివారమే చంపా. శని శవం ఒంటరిగా వెళ్ళదు. మణికి తోడుగా అరుణ్ణి పంపించేస్తాను.
ఏ సెల్వం, సెల్వం! ఛ! వీడొకడు.
నాన్నా, షాప్ ఓపెన్ చేయబోతున్నారా?
ఏంటమ్మా?
ఈవేళ ఎందుకు ఇంత లేటు? ఎప్పుడూ ఉదయమే షాప్ ఓపెన్ చేస్తారు.
ఇదిగో ముందు ఈ తాళం చేయి తీసుకో.
ఏమైంది నాన్నా, ఈరోజు షాప్ ఓపెన్ చేయలేదా? ఒంట్లో బాగోలేదా నాన్నా?
పర్వాలేదు నాన్న, నేను వెళ్ళి షాప్ ఓపెన్ చేయనా?
ఆ సంధ్య, ఒంట్లో అంతా నాకు బాగుందమ్మా.
మరెందుకు నాన్న షాప్ ఓపెన్ చేయలేదు?
మన దివ్యాకి 16 రోజు కార్యం చెయ్యాలి కదమ్మా. దానికి పంతులు గారిని వెళ్ళి మాట్లాడాలి. మన బంధువులందరికీ చెప్పాలి కదా. ఎన్నో పనులున్నాయమ్మా, అందుకే ఇవాళ కొట్టుకెళ్ళటలేదు.
నాన్నా, మనం దివ్యాకి కార్యం చేయబోతున్నాం. ఇంకా పోలీస్ దివ్యాని హత్య చేసిన వాణ్ణి పట్టుకోలేదే. ఏంటి నాన్న అలా చూస్తున్నారు?
మన దివ్యాని చంపిన హంతకుణ్ణే ఎవరో హత్య చేశారు కదమ్మా.
ఎవరో కదా హత్య చేశారు. ఎందుకు హత్య చేశారు? దివ్య హత్యకి ఆ మణి హత్యకి సంబంధం ఏముంది నాన్న? ఇందులో ఏదో రహస్యం ఉంది నాన్న. మోహం తెలియని ఒక శత్రువు మన కుటుంబానికి కష్టం ఇచ్చి మనల్ని బాధపడేలా చేస్తున్నాడు. దివ్యని చంపిన వాణ్ణి ఊరికి వదిలిపెట్టకూడదు నాన్న. వాణ్ణి నా చేతులతోనే.
ఇలా చూడమ్మా, మనమందరం సాధారణమైన మనుషులమే కదమ్మా. మనం బాధపడగలం అంతే, కన్నీరు చెందగలం అంతే, ఊరికే కోప్పడగలం అంతే, అంతే చేయగలమమ్మా. మనలాంటి వాళ్ళని ఏం చేయగలం చెప్పు.
ఇంకా ఎంతకాలం ఇలా చెప్తూనే ఉంటారు నాన్న? ఇది మన ఆత్మవిశ్వాసం. మనం ఆత్మవిశ్వాసంతో ఉన్నందువల్లే మనల్ని ఇక్కడే నిలబెట్టి వాళ్ళు పైకెక్కి కూర్చుంటున్నారు. నాన్నా, దివ్యని చంపిన వాణ్ణి నేను ఊరికి వదిలిపెట్టను నాన్నా. దివ్య చావు కారణమైన వాడు ఎంత గొప్పవాడైనా సరే వాణ్ణి చట్టానికి ఎదురుగా నిలబెట్టి ఖచ్చితంగా శిక్ష విధించేలా చేస్తాను. ఇది మీ మీద ప్రమాణం నాన్న.
అమ్మా, దివ్య ఎలాగో చనిపోయింది. తనని చంపినవాణ్ణి పగ తీర్చున్నందువల్ల మీ చెల్లెలు తిరిగొస్తుందా చెప్పు. అనవసరంగా మనకెందుకమ్మా ఇటువంటి సమస్యలు? ఇవన్నీ వదిలేసి మనం మన పని చూసుకుందామమ్మా.
మీరు చెప్పేది కరెక్టే నాన్న. మీరు వెళ్ళి మీ పని చూడండి, నేను వెళ్ళి నా పని చూస్తాను.
దేవుడా, నా రెండు కళ్ళల్లో ఒక కంటిని పోగొట్టుకున్నాను. ఇంకొక కంటిని కూడా తీసుకోకనాయనా.
సంధ్య, నేను నీ చెంప మీద ముద్దు పెట్టుకుందామనుకుంటే నా చెంపని చెళ్ళుమనిపించావు. దానికి పగ తీర్చుకోవడానికే నీ చెల్లెల్ని చంపి నీ కుటుంబంలోని ప్రశాంతతని చెడగొట్టాను. అంతటితో నిన్ను వదిలేను. నీ జీవితాంతం నిన్ను నీ ప్రశాంతతను చెడగొట్టబోతున్నానే. ఇప్పుడు నేనిచ్చే షాక్ ట్రీట్మెంట్లో నువ్వు జీవచ్ఛవం, జీవం ఉన్నా జీవం లేని ఒక శవంలా తిరుగుతావే. సంధ్య, ఇక నిన్ను ఆడుకునే ఆటలో ఈ సెల్వాన్ని నీ జన్మలో నువ్వు మర్చిపోవే. చెప్పు సుసి.
నువ్వే నాకు ఫోన్ చేశావు. మిస్డ్ కాల్ చూశాను, అందుకే చేశాను.
సుసి, దివ్యాని చంపింది ఎవరు
అదంతా ఇప్పుడు ఎందుకు?
చెప్పు.
అదే ఆ చిదంబరం మణి.
మణిని చంపింది ఎవరు?
ఇంకెవరు, నువ్వే.
ఏయ్, నేను మణిని చంపలేదు.
నువ్వు చంపలేదంటే అయితే ఏంటి, మణిని నేను చంపానా?
నువ్వు చంపలేదు, నేను చంపలేదు.
ఏయ్, ఏమంటున్నావు? ఏంటి మందేసుకున్నావా?
సుసి, తొందరపడకు సుసి. ఏంటి నీకు అర్థం కాలేదా? ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను. తన చెల్లెలు దివ్యాని మణి చంపినందుకోసం పగ తీర్చుకోవడానికి మణిని సంధ్య చంపేసింది. ఎలా ఉంది? <laughs>
నువ్వు చెప్పింది బానే ఉంది, కానీ ఆ సందే హంతకురాలని పోలీసెలా నమ్ముతుంది?
నమ్మేలా చేస్తాడు ఈ సెల్వం. సెల్వం చేతిలో డబ్బు పలుకుబడి ఉన్నంత కాలం ఎవ్వరినైనా అరెస్ట్ చేయిస్తాడు.
ఏయ్, నువ్వు చెప్పేది నిజమేనా? ఇది జరుగుతుందా?
నేను చెప్పేదంతా నిజం, నిజం తప్ప ఇంకేమీ లేదు. ఆ విధంగా అతి త్వరలో సంధ్య కోర్టు బోను ఎక్కి నిలబడి భగవద్గీత మీద చేయిపెట్టి వాంగ్మూలం ఇచ్చి మణి హత్య కేసులో ఉరి శిక్ష ఖైదీగా నిలబడుతుంది సుసి. ఇది జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది సుసి. <laughs>